Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి పది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని పలు ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మాద్రవేల కేసులో ఒక ఇరవై ఒక్క మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక ముప్పై మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే సరైనటువంటి గుర్తింపు పత్రాలు లేనటువంటి ఒక పదమూడు మందిని అదుపులో తీసుకున్నారు. వీసా నిబంధనలు ఉల్లంఘించి ఉంటున్నటువంటి ఒక పదహారు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీరితో పాటుగా ఒక పన్నెండు వాహనాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. పన్నెండు వాహనాలని స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా భద్రతా అధికారులు కువైట్ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో తనిఖీలు అయితే నిర్వహించారు. సో ముఖ్యంగా ఎవరైతే వాంటెడ్ లిస్ట్లో ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఎవరైనా వాంటెడ్ లిస్ట్లో ఉండి తప్పించుకొని తిరుగుతుంటారు కదా, అలాంటి వారి కోసం ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలను తయారు చేసి వారిని అదుపులో తీసుకోవడానికి అయితే కనుక భద్రతా అధికారులు అయితే కనుక రెడీగా ఉన్నారు. సో ఆ విధంగానే వాళ్ళు ప్రస్తుతానికి అడుగులు అయితే కనుక వేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ముప్పై మందిని అదుపులో తీసుకున్నారు. సో ఇవి ఇదే తనిఖీలు కువైట్లోని అన్ని ప్రాంతాల్లోనూ అలాగే రెగ్యులర్గా కొనసాగుతాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో మైనర్లు అంటే లైసెన్స్ పొందడానికి అర్హత లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వాహనాలు నడుపుతూ ఉండగా ఒక ఐదుగురిని అదుపులో తీసుకున్నారు భద్రతా అధికారులు. వారిని జువెనైల్ కోర్టుకి రెఫర్ చేయడం జరిగింది. సో అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వారిని కూడా పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో జనరల్గా ఏంటంటే మనకు తెలిసిందే కదా, మైనర్లు డ్రైవింగ్ అనేటువంటి చేయకూడదు. అలా చేస్తే వారి ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా ముప్పు కలగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ కారణం చేత వారిని జువెనైల్ కోర్టుకి రెఫర్ చేయడం జరిగింది. రంజాన్ మాసం దగ్గర పడుతుంది. రంజాన్ మాసం వస్తుందంటే మనందరికీ తెలిసిందే, కువైట్లో చాలా విస్తృతమైనటువంటి ఏర్పాట్లు అయితే చేసుకుంటారు ఈ పండుగ కోసం. అందులో భాగంగా కొంతమంది దీన్ని అవకాశంగా చేసుకుని ధరలు కూడా పెంచడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటివి జరగకుండా ఉండడం కోసం చెప్పేసి ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటూ ఉంటుంది. సో అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు, అలాగే మినిస్టర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అధికారులు కువైట్లోని పలు ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు అయితే నిర్వహించారు. ఎవరైనా ధరలు పెంచడం ఏదో అంటే గవర్నమెంట్ నిర్ణయించిన ధరల కన్నా ఎక్కువ ధరలకు ఎవరైనా అమ్మినట్లునా ఇలా ఇంక వేరే ఏదైనా సరే అవకతవకలు పాల్పడినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గవర్నమెంట్ నిర్ణయించిన ధరలు ఏవైతే ఉంటే వాటికి మాత్రమే అమ్మాలి. అలా కాకుండా వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళు కనుక ధరలు పెంచి కనుక అమ్మినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని చాలా సమయం అతను కష్టపడాల్సి వచ్చింది ఆ మంటల్ని అదుపు తీసుకోవడానికి. ఎట్టకేలకి ఆ మంటల్ని అతనికి అదుపు తీసుకొచ్చారు. అయితే దీనికి గల కారణం ఏమిటి, దీనివల్ల ఏదైనా నష్టం అనేటువంటి ఎంతవరకు జరిగింది, వీటన్నిటికి సంబంధించిన వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉండగా జిలీబ్ ఆల్షువేక్ ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్లో మంటలు చెలరేగాయి. ఈ మంటల్ని కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు అదుపులో తీసుకొచ్చారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇంకా మనకి అందాల్సి ఉంది.
కువైట్లో ప్రస్తుతానికి విజిట్ వీసాలపైన రావడానికి అయితే గవర్నమెంట్ అవకాశం కల్పించున్నది. చాలా ఈజీగా అయితే వాళ్ళు రావడానికి వెసులుబాటు కూడా కల్పించింది. కువైట్లో ఉన్న సూన్ వీసా కలిగి ఉంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో, రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో వారిని విజిట్ వీసా పైన మనం పిలిపించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. జనరల్గా విజిట్ వీసాకి సంబంధించిన రూల్స్ అనేవి మీకు తెలిసిందే. సో విజిట్ వీసా అనేటువంటిది వన్ మంత్ మాత్రమే ఇస్తారు. సో కాకపోతే వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే మల్టిపుల్ ఎంట్రీ అయితే కనుక ప్రతిసారి కూడా ఒక నెల మాత్రమే స్టే చేయాల్సి ఉంటుంది. ఒక నెల అయిన వెంటనే ఎగ్జిట్ అయిపోవాల్సి ఉంటుంది తప్పనిసరిగా. అయితే ఎన్నిసార్లు అయినా కూడా ఎంట్రీ అవ్వచ్చు ఆ సంవత్సరంలో, అది మల్టిపుల్ ఎంట్రీ. సో ఇవన్నీ ఒక ఒకటైతే రీసెంట్గా ఒక వెసులుబాటు ఇచ్చింది. ఏమని, ఎవరైనా విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు వారి యొక్క అకామాని కువైట్లో మార్చుకోవచ్చు, అయితే కాదీంలోకి లేదంటే ఫ్యామిలీలోకి మార్చుకోవచ్చు అని చెప్పేసి వెసులుబాటు అయితే కనుక ఇచ్చింది. అయితే దీనిపైన చాలామందికి ఒక డౌట్ అయితే కనుక ఉంది. సో మరి ఫ్యామిలీలోకి మార్చుకోవచ్చు అంటున్నారు కదా, అది ఇప్పుడు ప్రస్తుతానికి అమలు అవుతుందా లేదా, అలాగే కాదీంలోకి మార్చుకోవచ్చు అంటే అది అమలు అవుతుందా లేదా అని చెప్పేసి. అయితే ఇది ఇంకా ప్రస్తుతానికి అయితే కనుక అమలు కాలేదని చెప్పేసి మనకైతే కనుక అర్థమవుతుంది. ఎందుకంటే కొంతమంది దీనికోసం చెప్పేసి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంకా ఇది అమలు కాలేదు, సో అంటే గవర్నమెంట్ అయితే కనుక చెప్పింది కానీ ఇంకా మేము ఇంప్లిమెంట్ చేయలేదు, దీన్ని ఇంప్లిమెంట్ రాలేదు, సిస్టంలోకి రాలేదని చెప్పేసి అంటున్నారంట. సో బహుశా ఈ నెలలో ఇది అమల్లోకి రావడానికి అయితే కనుక అవకాశం అయితే కనుక ఉంది. సో ఈ నెలలో ట్రై చేయండి, ఎవరైనా ఇట్లా విజిట్ వీసా పైన వచ్చింది వాళ్ళు వాళ్ళని ఫ్యామిలీకి మార్చుకోవాలనుకున్నా లేదంటే కాదింలోకి మార్చుకోవాలనుకున్నా సరే ఈ నెలలో అది మారడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి మ్యాక్సిమం. కానీ ఇప్పటి వరకు అయితే మాత్రం కాలేదు అని చెప్పేసి అంటున్నారు. గవర్నమెంట్ అయితే లాస్ట్ మంతే చెప్పింది ఇరవై మూడో తారీఖున, కానీ సిస్టంలో మాత్రం ఇంకా అమలు కాలేదు అని చెప్పేసి సమాచారం. మరి దీనికి సంబంధించి ఇంకా ఏదైనా మనకి అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు నేను తప్పకుండా తెలియజేస్తాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించిన పర్సును పోగొట్టుకున్నారంటే ఆ పర్సులో ఆయనకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు, అలాగే పిల్లలకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు, ఏటీఎం కార్డులు ఇలాంటివన్నీ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక భానుప్రకాష్ రెడ్డి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే భానుప్రకాష్ రెడ్డి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే మనకి ఇంకొక సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికింది అని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక భాషా శ్రీను అని చెప్పేసి ఉంటుంది. సో మీకు ఎవరికైనా సరే భాషా శ్రీను అనేటువంటి ఆయన కనుక తెలిసినట్లయితే ఆయనకి తెలియజేయండి. ఆయనకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకొని చెప్పేసి చెప్పండి. ఇవాళ సయ్యద్ ఉమినా అనేటువంటి అమ్మాయి పదమూడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. సయ్యద్ ఉమినాకి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. కువైట్లోని మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ నిన్న పునఃప్రారంభమైంది అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. సో అది చాలా గ్రాండ్గా అయితే కనుక పునఃప్రారంభించారు. వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారమే వాళ్ళు ఏవైతే ఆఫర్లు ప్రకటించారో అవన్నీ కూడా అమలు చేయడం జరిగింది. నిన్న కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ పైన ఎనిమిది తొమ్మిది వందల పిల్స్ మాత్రమే మేకింగ్ ఛార్జెస్ తీసుకోవడం జరిగింది. అలాగే మొదటి ఆరుగురు కస్టమర్లకి సిల్వర్ కాయిన్స్ ఇతనికి ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ చాలా ఎక్కువ మంది రావడంతో కొంతమంది లేట్, మేము రావడం లేట్ అయిందని చెప్పేసి అటు ఇటు అనడంతో చాలామంది కొద్దిగా డిమాండ్ చేయడంతో ఆరుగురు అనుకున్నది ఎక్స్ట్రాగా మళ్ళీ ఒక పద పదిహేను మందికి అయితే కనుక ఇవ్వడం జరిగింది సిల్వర్ కాయిన్స్. మొదట చెప్పింది వాళ్ళు ఆరుగురే, కానీ ఎక్కువ మందికి అయితే కనుక ఇచ్చారు. అలాగే ఎవరైతే నిన్న ఎక్కువగా బంగారం కొనింటారో వాళ్ళకి గోల్డ్ కాయిన్ అయితే కనుక ఇస్తామని చెప్పేస్తున్నారు కదా, అనుకున్న అన్నదాని ప్రకారమే ఒక గోల్డ్ కాయిన్ అయితే కనుక ఇవాళ ఇవ్వడం జరిగింది. సో నిన్న ఎక్కువగా కొన్న వాళ్ళకి, అది కూడా మన తెలుగువారే, దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను అందిస్తాను. అలాగే ఫుడ్ కూపన్స్, నిన్న ఎవరైతే అక్కడ వస్తువులు కొన్నారో, అది చిన్న వస్తువు కావచ్చు పెద్ద వస్తువు కావచ్చు, కొన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ కూపన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మొదటగా కొన్ని కూపన్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళు, కానీ జనాలు ఇంకా ఎక్కువ అవడంతో మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ బుక్స్ కూడా తెప్పించి వాళ్ళకి మళ్ళీ కూపన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా ఫుడ్ కూపన్స్ కూడా ఇచ్చారు. ఫుడ్ కూపన్స్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది అయితే సాటిస్ఫై అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ మాలియాలో ఉన్నటువంటి ఈ సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు పునఃప్రారంభించిన తర్వాత కొత్త కొత్త డిజైన్స్ అయితే కనుక తీసుకొచ్చున్నారండి. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే కనుక. నేను కూడా నిన్న సాయంత్రం వెళ్ళి చూసేసి రావడం జరిగింది. సో మోడల్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. సో కొత్త కొత్త డిజైన్స్ మన ఇండియాకి సంబంధించిన ఉన్నాయి, సింగపూర్ మేడ్ ఉన్నాయి, ఇటాలియన్ మేడ్ ఉన్నాయి. సో ఇలా చాలా రకాల అయితే కనుక ఉన్నాయి. ఆడవారికి సంబంధించినటువంటి జ్యువెలరీ ఐటమ్స్ ఏవైతే డిజైన్స్, అలాగే మగవాళ్ళకి సంబంధించిన ఇవన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ తోటి వచ్చినాయి. ఎందుకంటే ట్రెండ్ మారుతున్న కొద్దీ ఆ ట్రెండ్కి తగ్గట్టు డిజైన్స్ అయితే కనుక వీళ్ళు తీసుకొచ్చినారు, మరి పాతకాలం నాటి డిజైన్సే కాకుండా. సో ఎవరైనా సరే బంగారం కనుక కొనాలనుకుంటే మీరు మాలియాలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తప్పకుండా మీకు డిజైన్స్ అయితే కనుక నచ్చడానికి అవకాశం ఉంటుంది. అక్కడ అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొంతమేరకు డిస్కౌంట్ కూడా లభించడానికి అవకాశం అయితే కనుక ఉంటుంది. అయితే ప్రస్తుతానికి మనం కువైట్లో ఈ బంగారం ధర ఎలా ఉందని మనం చూసుకున్నట్లయితే ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిస్తున్న సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ బంగారం అంటే వస్తువుల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై దినార్ల తొమ్మిది వందల అరవై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై నాలుగు దినార్ల ఆరు వందల డెబ్బై ఐదు పిలుసుగా ఉంది. అదే మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ రెండు వందల తొంభై రెండు రూపాయలకి అయితే ఉంది. సో ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు నిన్న ఏదైతే ప్రకటించిన దాని ప్రకారం వెండి గోల్డ్ కాయిన్ ఎవరికైతే ఇచ్చారో దానికి సంబంధించిన వీడియో ఉంది. ఒకసారి ఆవిడ మాటల్లో దానికి సంబంధించినటువంటి విషయాల గురించి చూద్దాం.
Three.
Hello madam, congratulations. Welcome to F K Jewellers. మా shop F K Jewellers, shop number one two one, Souk Al Watiya, Maliya, Kuwait City. మా షాప్ నిన్న గ్రాండ్గా రీఓపెనింగ్ జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా చాలా సంతోషంగా మేము కస్టమర్లకి నిన్న చెప్పినట్టుగా ఎట్లా అయితే చెప్పామో ప్రతి కస్టమరు మనం ఒక ఆరు మంది కస్టమర్స్కి స్టార్టింగ్లో ఇద్దామని చెప్పి వెండి నాణ్యము మేము గోల్డ్ బార్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చాము. అట్లాగే ఆరు మంది కాదు, అది పదిహేను పదిహేను మంది దాకా మాకు ఇవ్వండి, మేము కొంచెం లేట్ అయింది అది ఇట్లా ఎక్స్క్యూజ్ చేశారు. అందరికీ ఇచ్చాము, చాలా వరకు ఎంతవరకు ఇవ్వాలో కస్టమర్స్కి ఇచ్చాము. ప్లస్ ప్రతి కస్టమర్కి మేము ఎట్లా చెప్పాము అట్లాగే మేము ఫుడ్ కూపన్స్ ఇస్తామని చెప్పి ప్రతి కస్టమర్స్ ఫుడ్ కూపన్ కూడా ఇచ్చాము. కస్టమర్స్ ఫోన్ చేసి చెప్పి కూడా చెప్పారు, ఫుడ్ కూపన్ ఇచ్చా కదా వెళ్ళి తిన్నాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎంజాయ్ చేసామని చెప్పారు. చాలా సంతోషము. వాళ్ళ యొక్క ఆధారాభిమానాలు మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ మాతో ఉంటాయని మేము సంతోషంగా అనుకున్నాం. అట్లాగే చేశారు. మాకు ఆశీస్సులు వాళ్ళతో వాళ్ళవి ఉన్నాయి. నిన్న చాలా చాలా కస్టమర్స్ సాటిస్ఫాక్షన్ అయ్యారు. అది మనకు సంతృప్తి హండ్రెడ్ పర్సెంట్. ప్లస్ మనం ఎట్లా మాట ఇచ్చామో, ఎవరైతే కస్టమర్స్ మా దగ్గర కొంటారో అది ఎక్కువ బిల్ అవుతుందో వాళ్ళకి ఆ, మేము గోల్డ్ బార్ ఇస్తామని చెప్పి. అట్లాగే ఈ కస్టమరు మా గోల్డ్ బారు గెలిచారు. అదే thank you madam, అది congratulations.
Thank you so much అన్న, thank you so much. అందరికీ నమస్కారం. మేము మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి యూట్యూబ్ ఛానల్లో చూసి మేము ఈ షాప్కి వచ్చాము. ఈ షాప్ ఉండేది కువైట్ సిటీ, మాలియా, సూకుల్ వతియా, ఎఫ్కే జ్యువెలర్స్. షాప్ నెంబర్ వచ్చి వన్ టూ వన్. ఇక్కడికి వచ్చాము, మేము షాపింగ్ చేసాము. షాపింగ్ చేసినందుకు మాకు బిగ్ షాపింగ్ చేసినందుకు మాకు గోల్డ్ మెడల్, గోల్డ్ కాయిన్ ఇచ్చారు. నిన్న వచ్చి సిల్వర్ కాయిన్ ఇచ్చారు, ఫుడ్ కూపన్లు ఇచ్చారు. ఫుడ్ బాగా ఎంజాయ్ చేసాము. Next silver coin, gold coin కూడా తీసుకున్నాము. మీరు కూడా వచ్చి ఈ షాప్లో షాపింగ్ చేసుకోండి. నగలు అంతా చాలా బాగున్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అంతే, వచ్చి కొనుక్కొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అందరికీ హాయ్,
ఎఫ్కే జ్యువెలర్స్లో మీకు ఎట్లా మేము చెప్తున్నామో variety variety designs, Singapore designs, Turkish designs, ఎలా మేము డిజైన్స్ చెప్తున్నామో అలాంటి అలాంటి ఇలా డిజైన్స్ మేము తెప్పిస్తున్నాము. మీ కళ్ళని మైమరిపించే డిజైన్స్, మీ మనసును దోచే డిజైన్స్, మీరు ఎ- కోరుకున్న డిజైన్ ఇలా వస్తే బాగుంటుంది అని అనుకునే లోపలే మనం డిజైన్స్ ముందే మీకోసం తెచ్చి పెడుతున్నాము. Variety variety patterns, variety variety models తెచ్చి పెట్టేస్తున్నాము. మీరు తప్పకుండా రండి. ప్రతి కస్టమర్కి మేము డిజైన్స్ పెడుతుంటాము వాట్సాప్ ద్వారా, మీకు యూట్యూబ్ ద్వారా, మీకు మన ఇన్స్టాగ్రామ్ ద్వారా, మన సోషల్ నెట్వర్కింగ్ ప్రతి ఉందో టిక్టాక్ ద్వారా పంపిస్తుంటాము. మీరు ఫాలో అవ్వండి, ప్లస్ డిజైన్స్ చూడండి. ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. చాలా వరకు నిన్నైతే కస్టమర్స్ తొమ్మిది వందల ఫీల్స్కి ఇవేనా అన్నారు. ఇంకా వేరే వేరే వస్తువులు దాంట్లో కూడా ఎంత వరకు అవుతుందో అంతవరకు మనం మేకింగ్ తగ్గించి ఇచ్చాము. అందరు కస్టమర్స్కి మేము సాటిస్ఫాక్షన్ అయ్యారు. మా మేనేజర్ కూడా, మేనేజర్ సార్ కరుణాకర్ సార్ గారు కూడా ఇవంతా మన రిసీవ్ అంతా సూపర్గా ఉందని చెప్పారు. కస్టమర్స్ సాటిస్ఫాక్షన్, చాలా కస్టమర్స్ మనకు ఫోన్లు కూడా చేసి చెప్పారు. ఇలాగే మీ ఆదరాభిమానాలు మనకు ఎల్లప్పుడూ ఉంటాయని రెస్పెక్ట్ చేస్తుంటాం. మేము వస్తూ మీకోసం ఎదురు చూస్తుంటాం. F K jewellers, shop number one two one, Souq Al Watiya, Maliya, Kuwait City.
Bye.